పక్షవాది రకరకాల బెదిరింపులు చేసిన ప్రజలు అక్కడ అధ్యక్షులు ఎదుర్కోవడం జరిగింది అమెరికా ఖండంలో మన రెండు రాష్ట్రాల్లో గవర్నర్ గారి ఎక్కడైతే కమ్యూనిస్టు కూర్చే కమ్యూనిస్ట్ గా దుష్ప్రచారం చేస్తున్నారో ఆ అమెరికా ఖండంలో ఇవాళ కమ్యూనిస్టుల విజయం కొనసాగుతూ ఉంది అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడ ప్రజా సమస్యలు ఉంటే అక్కడ పైకి ఎగుతూ ఉంటుంది అందువల్ల ఇవాళ మన దేశంలో కూడా వాళ్ళ పాలక పార్టీలు ఇవాళ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం అయినా కాంగ్రెస్ అయినా బిఆర్ఎస్ పార్టీ అయినా వీళ్ళందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఎజెండా తీసుకొని ఆ కమ్యూనిస్ట్ పార్టీ ఏమైతే నినాదాలు చేస్తుందో ఆ నినాదాలను వాళ్ళ ఎజెండాలో పెట్టి ఇవాళ అధికారంలో కొనసాగుతా ఉన్నారు అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ పనికి రాదు అని తెలుగుదేశం అనలేదు బీఆర్ఎస్ అనలేదు కాంగ్రెస్ పార్టీ అనలేదు బీజేపీ పార్టీ ఒక్కటే అనగలుగుతుంది ఎందుకంటే బీజేపీ పార్టీకి ఎలా చేయడం చూస్తే ఉంటుంది వీళ్ళందరూ కూడా ఇవాళ కాబట్టి కానీ మార్చడం సాధ్యం కాదని వాళ్ళకు బీజేపీకి ప్రథమ శత్రు బీజేపీ అందువల్ల ఇవాళ ఏంటంటే టిఆర్ఎస్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ ప్రణాళికను అమలు చేసిన వాళ్ళు మద్దతు ఇచ్చాం టీడీపీ కమ్యూనిస్ట్ పార్టీ ప్రణాళికను అమలు చేసిన వాడు మద్దతు ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా మరి సిపిఐ కార్యక్రమాన్ని అమలు చేస్తామని ఈ రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చారు దాని అమలు కోసం కమ్యూనిస్ట్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది కొంత సమయం తర్వాత అమలు చేయకపోతే పోరాటాలకు కూడా వేరుగా సమస్య ఉండదు దాని చింత మరి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీరు ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినారో దాన్ని అమలు చేయాలని ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం అయితే వాళ్ళ భారతీయ జనతా పార్టీ పార్టీ గొప్ప పార్టీ అని చెప్పుకుంటున్నారు నేను అందరు గమనించాలా గత పదేళ్లలో జిమ్లతో అధికారంలోకి వచ్చాడు మన ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో బిజెపి ఓటు తగ్గిరాయి సీట్లు తగ్గిరాయి మరి ఇతరుల మీద ఆధారపడి అధికారంలోకి వచ్చాడు ఆయనకి ఇద్దరు మద్దతు వచ్చాడు మరి అతి అవకాశవాది చంద్రబాబు నాయుడు మరొక అవకాశవాది నితీష్ కుమార్ వారి ఇద్దరు మద్దతు మన కేంద్రంలో బిజెపి ప్రభుత్వం అధికారాన్ని కొనసాగిస్తా ఉన్నారు అందువల్ల బీఆర్ఓ ఎన్నికలు జరిగితే మరి మా పార్టీ వచ్చింది అనుకుంటున్నారు కానీ విచిత్రమైన లెక్కలు ఉన్నాయి ఆ రాష్ట్రంలో అందరికీ అంటే ఎక్కువ ఓటు ఎవరికి వచ్చి తెచ్చా బిజెపికి ఎక్కువ ఓటు రాలే బీజేపీలో భాగస్వామ్యన మరి ఆర్జేడీ ఆర్జేడీకి ఎక్కువ ఆర్జేడీకి వచ్చినాయి సార్ బీజేపీకి రాలే కానీ అందరికంటే ఎక్కువ ఓట్లు వచ్చిందంటే ఆర్జేడీ పార్టీకి అందరికంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి కానీ సీట్లు తక్కువ వచ్చినాయి సీట్లు తక్కువ బీజేపీకి ఓట్లు ఎక్కువ వచ్చినాయి కానీ సీట్లు ఓట్లు తక్కువ వచ్చినాయి సీట్లు ఎక్కువ వచ్చినాయి అంటే కనీసం ఇవాళ బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థల నిర్వీర్యం చేస్తా ఉంది మరి మనం ఆ పోరాటాలు చేసి బ్యాంకుల జాతీయకరణ కోసం కమ్యూనిస్ట్ పార్టీ అనాదిగా పోరాటం చేసి ప్రభుత్వ రంగ సంస్థలు నెలకొల్పి ఉద్యోగాలు కల్పించారు బ్యాంకులు జాతీయ పరిశ్రమలు అభివృద్ధి చేసినట్టుగా ప్రయత్నం చేస్తే ఇవాళ బ్యాంకుల ప్రైవేటీకరణ చేస్తున్నారు బీజేపీ ఏం చేస్తుందంటే లాభాలు వచ్చిన వాటి అన్నిటిని కూడా ప్రైవేటీకరణ చేసిన తర్వాత నష్టాలైతే వాళ్ళ అప్పులన్నీ రద్దు చేస్తాం ప్రభుత్వ రంగ సంస్థలకు మరి నష్టాలు వస్తే వాళ్ళ దానికి సహాయం చేయడానికి నిరాకరిస్తా ఉన్నారు ఇవాళ బీహార్ లో మరి ప్రజారజక పాలన చేసి దేశంలో అధికారులు రాలేదు బీహార్లో కూడా రాలేదు మరి అక్కడ ఎన్నికల సంఘాన్ని ముందుగా పెట్టుకొని అరవై లక్ష అరవై అరవై లక్షల ఓట్లు బీహార్ లో మరి ఓట్ల సవరణ కార్యక్రమంలో తగ్గించి ఇరవై మూడు వేల ఓట్లు అంటే అది జను గిరిజనులు బీసీలు మరి వాళ్ళ అడ్రస్ లేవనే పేరుతో ఇట్లు లేకుండా అడ్రస్ ఎక్కడ ఉంటాయి మరి అలాంటి వాళ్ళ అరవై లక్షల మంది ఓట్లను తగ్గించారు ఇరవై ఆరు లక్షల ఓట్లను కొత్తగా చేర్పించి ఇవాళ అధికారంలోకి రావడం అనేది జరిగింది అయితే మీరు ఓట్లు ఇంతకుముందు చెప్పినట్టుగా తక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళు అధికారంలోకి వచ్చారు ఎక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళు ఇవాళ ప్రతిపక్షంలో అందులో కమ్యూనిస్ట్ పార్టీ ఈ ఓట్ల పద్ధతి ఇవాళ డబ్బులతో ఒక్కొక్క మహిళ మన దగ్గర ఉన్నట్టు మహిళా సంఘాలు ఉన్నట్టు కూడా పదహారు వేల కోట్ల రూపాయలు మరి ఒక్కొక్క మహిళకు అకౌంట్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పదివేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో వేయడం అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళ అకౌంట్ లో వేయడం అంటే ఇట్లా ఎంతో మంది మహిళలు ఉంటారు అని పదివేలు అంటే ఓటుకు పదివేలు ఇచ్చినట్టు లెక్క అంటే ఇట్లా మరి ఓటు దాడుకొని వాళ్ళ అధికారంలోకి రావడం వల్ల కమ్యూనిస్ట్ పార్టీ ఏం చెప్తుందంటే అంటే పార్టీల ప్రణాళికల మీద ఓటింగ్ పెట్టాలా కమ్యూనిస్ట్ పార్టీ ప్రణాళిక మీద ఓటు పెట్టండి అట్లాగే బీజేపీ కాంగ్రెస్ అన్ని పార్టీలు ఏ పార్టీకి ఎందుకు ఓట్లు వస్తే ఆ పార్టీ నాయకులను నామినేట్ చేసే పద్ధతిలో ప్రజలు ఎన్నుకునే పద్ధతి ఉండాలి అట్లయితే పార్టీ కోసం పని చేసిన వాళ్ళు నీతితో ఉన్నవాళ్ళు పని ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కావడానికి అవకాశం ఇవాళ ఎవరున్నారు ఎమ్మెల్యేలు ఎవరున్నారు పార్లమెంట్ సభ్యులు ఎవరున్నారు మండల కేంద్రాలలో ఉన్నవాళ్ళు ఆర్థిక అరాధిక కేంద్రంలో ఉన్నవాళ్ళు రేపు కేంద్రాలలో ఉన్నవాళ్ళు మరి ఇలాంటి వాళ్ళు శాసనసభలో పార్లమెంట్ లో ఉన్నారు పని చేసిన వాళ్ళు కాదు నిజాయితీగా ఉన్న వాళ్ళు కాదు వాడు ఏం చేసినా డబ్బులు సంపాదించాలా వాళ్ళ పార్టీలను ఏమడుగుతున్నాయి నువ్వు ఎన్ని కోర్టు ఖర్చు పెడతావు ఆ కోర్టు ఖర్చు పెట్టిన సీట్ ఇస్తున్నారు అలా వాళ్ళ ఈ ఎన్నికల ప్రక్రియ కూడా సరైన పద్ధతులు లేదు దామాసా పద్ధతులు ఎన్నికలు జరగాల అందువల్ల ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఏ పార్టీ ఏ మాట చెప్పినా అధికారం రావడానికి కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమం చెప్తారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సొంత ఎజెండా ఉంటుంది అందువల్ల మన ఎజెండా మరి మన ప్రాంతంలో ప్రపంచంలో అది దాన్ని ఎవరు నిరాకరించలేదు దాని అమలు కోసం మనం పోరాటం కొనసాగించాలా రేపు నేపాల్ లాగానే భారతదేశంలో కూడా వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీలు అది విడిపోవడం వల్ల మనకి మంచి వచ్చింది అందువల్ల ఈ దేశంలో అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు కలిసి ప్రత్యామ్నాయంగా ఏర్పడాలని మరి ప్రచారం చేస్తూ రేపు ఇరవై డిసెంబర్ ఇరవై ఆరు తేదీ గ్రామంలో లక్షలాది చేయబోతా ఉన్నాం అందువల్ల మీ ప్రాంతం వేలాది మంది రావాలని మేము కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలకు చెప్పుకోవడానికి మిమ్మల్ని ఉత్తేజపరచడానికి ఈ జాతర ఇక్కడికి రావడం జరిగింది